సమావేశం అన్నప్పుడు అసలు అత్యవసర సమావేశం దేనికోసం పెట్టారు? అత్యవసర సమావేశం సందర్భం ఏంటిది అసలు? ఏమెత్తిపోయిందని రాత్రి మెజార్టీ ఇచ్చి పొద్దున మీటింగ్ పెట్టిర్రు. ఈ ఈ ఈ ఎల్ఈడి కంపెనీ వాళ్ళు భారత రాజ్యాంగ సంస్థ రేపు తెల్లారి వరకు ఢిల్లీ నుంచి ఇట్లా వేరే ప్రపంచ దేశాలకు ట్రాన్స్ఫర్ అవుతుందా? ప్రపంచ దేశం వేరే దేశానికి ఇట్లా పోతుందా? ఏమైపోయింది సార్ దీనికోసం ఇంత హరిబరి పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? అంత కౌన్సిల్ ఆమోదం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? దీని వెనుక ఏదో పెద్ద స్వార్థం ఉన్నది, లేకపోతే ఎందుకు జరుగుతుంది ఇదంతా? అసలు ఏం చేస్తున్నారు మున్సిపాలిటీలో చెప్పండి? ఎవరికి అర్థం అవ్వట్లేదు. పాలకపక్షం ఏం చేస్తుందో అర్థమవుతలేదు, అధికారులు ఏం చేస్తుందో అర్థమవుతలేదు. పాలకపక్షం అంటే ఇవాళ ఇంకో 2.5 సంవత్సరాలు అయితే ఉంటుంది, పోతుంది. అధికారులు అయితే ఉంటారు కదా 30 సంవత్సరాలు, వాళ్ళకైతే బాధ్యత ఉండాలి కదా. బాధ్యత లేకుండా వ్యవహరిస్తారు మొత్తం.
లైట్స్ వచ్చినప్పుడు పిలిచేది, ఇంత స్టాక్ వచ్చిందని. ఎప్పుడు చూపెట్టారు? ఎవరు చూపెట్టారు?
మరి ఇప్పుడు ఆ చెట్లు లేవు.
వచ్చినాయే వైస్ చైర్మన్ అన్న మరి ఏడిపోయినాయి చెట్లన్నీ?
మళ్ళా అదే దానికోసం ఇప్పుడు సుమారు ఒక 9 వరకు 7 వరకు అంటే సుమారు ఒక 6 లక్షల రూపాయలు పెట్టారు.
మన మున్సిపల్ ట్యాంకులతోనే నీళ్లు పోస్తామన్నాం మనం. ఏవి మన మున్సిపల్ ఏది ట్యాంకులు ఎడవైనా చెట్లు ఎడవైనాయి.
ఇప్పుడు చైర్మన్ గారు ఇప్పుడు 6 లక్షల రూపాయలు, సుమారుగా 6 లక్షలు, కొంచెం ఇటు కొంచెం వినండి, డీసీ గారు ఇటు వినండి.
చైర్మన్ గారు కూడా చెప్పలేదు. ఇలా పెట్టే చెట్లు
సుమారు 6 లక్షల రూపాయలు మళ్ళీ పెట్టారు చెట్ల కోసం. అసలు ఇది చెట్ల కోసం పెడుతురా, ఇంకా వేరే స్వార్థం కోసం పెడుతురా? అసలు ఏంటిది ఇదంతా వ్యవహారం? ఏం నడుస్తుంది? ఈ ఆగ్రో ఏజెన్సీ ఎవరు?
మనం మధ్యాహ్నం అందుకే చెప్పినాం, చెట్లు ఉన్నారు ఇప్పుడు అందరూ నలిగిందా లేదా సంబంధం
అసలు ఏంటిది ఇదంతా? మంచిర్యాల ఫుట్బాల్ ఫ్లైఓవర్ అన్నాడు, ప్రభుత్వ COLLEGE అన్నారు, ఐబీ చౌరస్తా అన్నారు, బెల్లంపల్లి చౌరస్తా అన్నారు, లక్ష్మీ టాకీస్ అన్నారు, ఇంకేమన్నారు, హైటెక్ సిటీ అన్నారు. మంచి మంచి ప్రజలు ఎక్కడైతే ఎడ్యుకేటెడ్ పబ్లిక్ ఉంటారో, ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉన్న కానీ ఇవన్నీ పెట్టారు.
ప్లేసులు బాగానే ఉన్నాయి.
ఇవే పనులు ఒక 6 నెలలు వెనక్కు కూడా చేసినాం మనం ఈ పనులు.
6 నెలలు వెనకప్పుడు ఏం చేసినాం మనం? చెట్లు పెట్టినాం సైడ్ల.
దానికి ఫెన్సింగ్ వేసారు, వాళ్ళే కాపాడారు. మరి మన మున్సిపాలిటీ పెట్టిన చెట్టు ఒక్కటి లేదు, లక్షల రూపాయలు ఖర్చు పెడతారు.
ఒక్కటి లేదు, చెట్లే లేదు.
బుట్టలు పెట్టిరు, అవి అన్నారు, ఈ బుట్టలు అన్నారు, కంక తడకలు అన్నారు, ప్లాస్టిక్ తడకలు అన్నారు. అసలు ఇదంతా ఎందుకు చేస్తారు సార్? ఎవరి కోసం చేస్తారు మీరు? దేనికోసం పెడతారు ఈ ఎజెండాలన్నీ?
మీటింగ్ అయింది, రేపు చూసిన చెప్పండి.
మేము కూడా COUNSILORS పిలుచుడు, ఇక్కడ ఒక గంట కూర్చోబెట్టుడు, చాయ్ బిస్కెట్ చూడు పంపి.